హలో అండి, welcome back to our channel Six of Wands eleven seventy six. ఇది ఒక general collective and timeless reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దాం. మీ పర్సన్ మీకు పంపించే ఛానల్ మెసేజెస్ ఏంటంటే, ఇక్కడ తను అన్ని విషయాలు మీతో చెప్పలేదు. ఇక్కడ కొన్ని విషయాలు హైడ్ చేస్తున్నారు. అండ్ కొన్ని విషయాలు మీకు తెలుసు మీకు తెలుసు బట్ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మీకు ఏం తెలియదని అనుకుంటున్నారు. మీకు తెలిసినా కూడా మీకు తెలియనట్టు ఉంటున్నారు మీరు. అండ్ మీ పర్సన్ ఏమో తన పాస్ట్ కానీ తన నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏమైనా తన లైఫ్లో ఉంటే అవి కానీ తన రిలేషన్షిప్స్ కోసం కానీ ఏమీ మీకు తెలియదని అనుకుంటున్నారు. ఓకే, బట్ ఎనీహౌ నియర్ ఫ్యూచర్లో ఇవన్నీ కూడా రివీల్ చేయబోతున్నారు. మీ మధ్య ఇలాంటి సీక్రెట్స్ కానీ హిడెన్ ట్రూత్ కానీ ఏమీ కానీ ఉండదు. అంతా హార్ట్ టు హార్ట్ కాన్వర్సేషన్ జరుగుతూ ఉంటుంది ఎప్పుడు మీ ఇద్దరి మధ్య. అండ్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో చాలామందికి కమ్యూనికేషన్ లేని వాళ్ళకి కమ్యూనికేషన్ రావచ్చు. అండ్ రీయూనియన్ కోసం వెయిట్ చేసే వాళ్ళకి రీయూనియన్ కూడా జరగచ్చు. అండ్ కొంతమంది విషయంలో మాత్రం మీ పర్సన్ మీకు డైరెక్ట్ అప్రోచ్ ఇవ్వచ్చు. ఈ పర్సన్ సడన్లీ మీకు షల్ we marry అలాంటి మెసేజెస్ పెట్టచ్చు. అంటే విసిగిపోయి ఉన్నారు ఈ పర్సన్. అంటే ఎలా అంటే ఫెడప్ అయిపోయి ఉన్నారు, బోరింగ్ లైఫ్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు, ఒక బోర్డంలో ఉన్నారు ఇప్పుడు మీ పర్సన్. అంటే ఏంటి ప్రాబ్లమ్స్, ఏంటి ఈ స్టక్ ఎనర్జీ ఏంటి అసలు, అందరితో కంపేర్ చేసి చూసుకుంటే తన లైఫ్ ఎక్కడో స్టక్ అయిపోయి ఉంది. అందరూ హ్యాపీగానే ముందుకెళ్తున్నారు, బట్ ఈ పర్సన్ ఒక స్టక్ ఎనర్జీలో, స్టేగ్నెంట్ ఎనర్జీలో ఉండి ఏదో ట్రాప్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, సో ఈ పర్సన్ సడన్లీ మీకు ఈ విషయం చెప్పొచ్చు. అంటే మ్యారేజ్ ప్రపోజల్ని సడన్లీ చెప్పొచ్చు. బట్ ఇక్కడ ఈ పర్సన్ ఈ లోన్లీనెస్ అండ్ ఈ స్టక్ ఎనర్జీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తట్టుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. అంటే ఇక్కడ చాలామంది ఆల్కహాలిక్ అవుతున్నారు, కొంతమంది ఏమో ఈ మెడిటేషన్ ఇలాంటి అవి చేసుకుంటున్నారు. బట్ చాలామంది ఎడిక్షన్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. ఓకే, అందుకే ఆ ఎడిక్షన్స్లోకి వెళ్ళడం కూడా మీ పర్సన్కి ఇష్టం లేకనే మీకు సడన్ ప్రపోజల్ అనేది ఇస్తారు. అంటే మ్యారేజ్ చేసుకుందామనో లేదా ఇంకేదైనా అలాంటి మెసేజెస్ కానీ సడన్గా మీకు కాల్ చేసి చెప్పడం కానీ ఏదైనా కానీ సడన్లీ జరుగుతుంది. ఇక్కడ సడన్ కమ్యూనికేషన్ అనేది వస్తుంది అండ్ సడన్ డెసిషన్స్ కూడా తీసుకోబోతున్నారు మీరిద్దరూ కలిసి. అండ్ మీరిద్దరూ ఒక న్యూ లైఫ్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. అండ్ మీ అడ్రస్ కూడా చేంజ్ అవ్వబోతుంది త్వరలో. సో ఈ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ ఎలా ఉందంటే ఒక క్రాస్ రోడ్లో నిలబడినట్టుగా ఉంది. అంటే మీకు ప్రపోజ్ చేయాలా వద్దా, చేయాలా వద్దా, అండ్ తన పాస్ట్ రిలేషన్స్ కోసం ఆలోచిస్తే వాళ్ళు వస్తారా మళ్ళీ రారా, రిటర్న్ వస్తారా రారా, ఇలానే ఉంటుంది. మొత్తం టైం అంతా వేస్ట్ అవుతుంది అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అండ్ ఎక్కువ మిమ్మల్ని తనతో కంపేర్ చేసి చూసుకుంటున్నారు. అంటే మీరు తనకి రైట్ పర్సనా కాదా, తనకు తను మీకు రైట్ పర్సనా కాదా అనేది కూడా చూస్తున్నారు. ఓకే, ఎందుకంటే మీరు చెప్పాను కదా నా ప్రీవియస్ వీడియోస్లో కూడా సేమ్ ఎనర్జీస్ వస్తున్నాయి. మీవి హై వైబ్రేషన్లో ఉన్నట్టుగా తెలుస్తున్నారు, కలెక్టివ్ ఎనర్జీ. అండ్ ఒక ఎంప్రెస్ are emperor లెవెల్లో ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్ మీకోసం. సో మిమ్మల్ని మీట్ అవ్వాలి అని అంటే మీ పర్సన్ కూడా ఒక ఎంపరర్ are ఎంప్రెస్లాగా ఉండాలి. అదే వైబ్రేషన్లో ఉంటే రిలేషన్షిప్ అనేది ఫెయిల్యూర్ అవ్వదు అని తన ఒపీనియన్, మీ పర్సన్ ఒపీనియన్. అండ్ తన ఫ్రెండ్ సర్కిల్లో ఎవరో ఒకళ్ళు తనని బాగా ఫోర్స్ చేస్తున్నారు మీతో మాట్లాడమని. అండ్ సడన్లీ ఎప్పుడో మీకు ఈ విషయం కూడా చెప్తారు. వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ రిలేటివ్స్ are పేరెంట్స్కి కానీ మిమ్మల్ని పరిచయం చేయాలి అన్న ఆలోచన కూడా ఉంది మీ పర్సన్కి. సో అది కూడా నియర్ ఫ్యూచర్లో జరగబోతుంది. ఓకే, అండ్ ట్రావెలింగ్ ప్లాన్స్ కూడా ఉన్నాయి. అంటే ట్రావెల్ ప్లాన్స్ అంటే మీరు ఇద్దరు కలిసి ఎక్కడికన్నా వెళ్దాలి వెళ్దాం, ఒక క్వాలిటీ టైం స్పెండ్ చేద్దాం అన్న ఆలోచన కూడా మీ పర్సన్కి ఉంది. సో అది కూడా జరుగుతుంది నియర్ ఫ్యూచర్లో. ఓకే, బట్ మీ పర్సన్ ఇక్కడ కొంచెం ఇంకా పాస్ట్ మెమరీస్ తనకి పదే పదే గుర్తు రావడం వల్ల కొంచెం డిటాచ్ అయి ఉన్నారు అంటే మీ రిలేషన్షిప్కి. బట్ ఇక్కడ మీరు ఏదో మేబీ తనకి ఏదైనా హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా తను ఏదైనా ప్రాబ్లంలో ఉంటే ఆ ప్రాబ్లం నుండి తనను బయటకు తీసుకొచ్చి ఉండొచ్చు. సో అలాంటిది ఏదో చేయటం వల్ల మీరు తన దృష్టిలో ఒక ఎర్త్ ఏంజల్లా మారిపోయారు. సో అందుకే మీ రిలేషన్షిప్కి మీకు వాల్యూ అనేది ఇస్తున్నారు. బట్ అయినా కూడా నెక్స్ట్ యాక్షన్ తీసుకోలేని సిచ్యువేషన్లో ఉన్నారు. ఎందుకంటే కొంతమంది థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నారు, అంటే వాళ్ళకి కనెక్ట్ అయి ఉన్నారు ఇంకా. అండ్ సడన్లీ అక్కడ నుంచి డిస్కనెక్ట్ అయ్యి మీకు కనెక్ట్ అవ్వాలి అని అంటే అది వెంట వెంటనే అయ్యే పని కాదు. సో నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఆ డెసిషన్ తీసుకుంటున్నట్టుగా మీకు మెసేజ్ ఆర్ కాల్ చేసి చెప్తారు మీ పర్సన్. అండ్ ఈ పర్సన్ తన parents or relatives or family members ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం ఎనర్జీ సరిగా మ్యాచ్ అవ్వట్లేదు. అంటే వాళ్ళు వాళ్ళతో ఎందుకో ఈ పర్సన్ సెపరేట్ అయిపోవాలని చూస్తున్నారు. మేబీ వాళ్ళు మీ పర్సన్కి ఇష్టం లేని పని ఏదైనా చేసి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ని ఏదైనా చేయమని ఫోర్స్ చేస్తుండొచ్చు దీనికి ఇష్టం లేని పని ఏదైనా. సో అందుకే వీళ్ళిద్దరి మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చి మీ పర్సన్ వాళ్ళకి దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. సో అందుకే నేను చెప్పాను ఇక్కడ మీ అడ్రస్ చేంజ్ అయ్యే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ. అంటే మేబీ మీరు సెపరేట్ అయ్యి సపరేట్గా ఉండే ప్లాన్లో ఉండి ఉండొచ్చు మీ పర్సన్ మీతో కలిసి. మీ చు మీ చుట్టూ కాకుండా ఈ పర్సన్ చుట్టూ చాలా టాక్సిక్ పీపుల్ అయితే ఉన్నారు. అందరూ తనని యూజ్ చేసుకునే పీపులే ఉన్నారు. తనకు ఒక గుడ్ గైడెన్స్ ఇచ్చే పర్సన్ కానీ పీపుల్ కానీ గుడ్ రిలేషన్షిప్స్ కానీ అయితే లేవు తనకి ప్రజెంట్ లైఫ్లో. సో అందుకే తను ఒక హోప్లెస్ లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు ఇప్పటి వరకు. అండ్ ఎప్పుడైతే మీతో ప్యాచప్ అవుతారో ఒక కరెక్ట్ పాత్ పైకి వెళ్తుంది తన లైఫ్. మీది ఒక divine energy and divine feminine or divine masculine energy మీది. అండ్ మీ పర్సన్ మీ డివైన్ కౌంటర్ పార్ట్. సో ఇది ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్ అండ్ కొంతమందికి ట్విన్ ఫ్లేమ్. బట్ అయినా కూడా యూనివర్స్ మీకు బ్లెస్సింగ్స్ అనేవి ఇస్తుంది ఇక్కడ. కంప్లీట్లీ ఒక షాటర్డ్ ఎనర్జీలో ఉన్న మీ పర్సన్ని ఒక డివైన్ ఎనర్జీతో కనెక్ట్ చేస్తుంది యూనివర్స్ మీ పర్సన్కి. ఓకే, సో అదే మీరు అనమాట. ఈ పర్సన్ లైఫ్ ఎలా ఉందంటే మీ పర్సన్ది ఆ టాక్సిక్ రిలేషన్ ఏదైతే ఉన్నారో తన ప్రా పాస్ట్ రిలేషన్షిప్. ఆ రిలేషన్షిప్ ఎప్పుడైతే పూర్తిగా డిస్కనెక్ట్ అవుతారో తన లైఫ్లోకి మీరు ఎంటర్ అవుతారు. మీరు ఒక డివైన్ ఎనర్జీ, బట్ ఈ ఎనర్జీని తనకి కనెక్ట్ అవ్వకుండా ఆపుతున్నది ఎవరు అని అంటే ఒక నెగిటివ్ ఎనర్జీ. సో ఆ నెగిటివ్ ఎనర్జీని రిమూవ్ చేసేది యూనివర్స్. ఏంజల్స్ అండ్ యూనివర్స్ మీ పర్సన్కి చాలా సపోర్టింగ్గా ఉన్నారు. అండ్ మీ ఇద్దరిని కనెక్ట్ చేయడానికి, మీ ఇద్దరికి రిలేషన్షిప్ కరెక్ట్గా ఉండడానికి వీళ్ళు చాలా ఎఫర్ట్స్ అనేవి పెడుతున్నారు ఏంజల్స్. ఓకే, మీరు గ్రాటిట్యూడ్ చెప్పుకోండి మీ ఏంజల్స్ అండ్ యూనివర్స్కి. అండ్ త్రీ టైమ్స్ గ్రాటిట్యూడ్ చెప్పుకోండి ఏంజల్స్ అండ్ యూనివర్స్కి. ఇలా చెప్పుకోవడం వల్ల మీ రిలేషన్షిప్ త్వరగా ఒక మంచి రిలేషన్షిప్గా మారుతుంది అండ్ త్వరగా మీరు కనెక్ట్ అవుతారు. రీయూనియన్ అండ్ కమ్యూనికేషన్ అనేది జరుగుతుంది. ఎవరైతే కమ్యూనికేషన్ గ్యాప్లో ఉన్నారో వాళ్ళకి కూడా డైలీ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. చాలామంది డిస్టెన్స్ రిలేషన్లో కూడా ఉన్నారు. ఆ డిస్టెన్స్ రిలేషన్లో ఉన్న వాళ్ళు కూడా త్వరలో కనెక్ట్ అవుతారు ఇద్దరు. అండ్ కొంతమంది మిస్అండర్స్టాండింగ్స్లో ఉన్నారు, ఆ మిస్అండర్స్టాండింగ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. అండ్ ఈ న్యూ ఇయర్ ఏదైతే ఉందో అంటే ఉగాది, ఇది రే రేపటి నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఈ న్యూ ఇయర్లో మీకు ఒక న్యూ లైఫ్ అనేది వస్తుంది, న్యూ లైఫ్ అనేది కనపడుతుంది, న్యూ బిగినింగ్స్ అనేవి ఉంటాయి అన్ని విషయాల్లో, కెరీర్, హెల్త్, వెల్త్ వైజ్ ఒక న్యూ బిగినింగ్స్. మీకు ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటే అవి ఈ రోజుతో ఆ హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా పోతాయి. అండ్ వెల్త్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారంటే ఫైనాన్షియల్ సెటిల్మెంట్స్ ఉంటాయి, ఫైనాన్షియల్గా కొన్ని రావాల్సిన అమౌంట్స్ ఉంటాయి చాలామందికి, అవన్నీ కూడా రేపటి నుండి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఓకే, అవన్నీ కూడా ఇప్పటి వరకు పడ్డ మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతూ ఉంటాయి. ఓకే, సో ఎవరైతే మీరు ఒక ప్రాపర్టీ కొనాలనో లేదా జాబ్ కోసమో లేదా బిజినెస్లో ప్రాఫిట్స్ కోసమో వెయిట్ చేస్తుంటారో వాళ్ళందరికీ కూడా ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి ఒక పాజిటివ్ పీరియడ్ అనేది స్టార్ట్ అవుతుంది. అండ్ మ్యారేజెస్ కోసం ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళకి మ్యారేజెస్ కూడా సెటిల్ అవుతాయి. సో రాబోయే న్యూ ఇయర్ ఏదైతే ఉందో విశ్వవసునామ సంవత్సరం, ఈ న్యూ ఇయర్లో మీరు డైలీ ఇంట్లో ధూపం అనేది వేసుకోండి. త్రీ టైమ్స్ ఈచ్ రూమ్లో త్రీ టైమ్స్ క్లాక్ వైజ్ తిరిగి ఆ ధూపాన్ని మీ కిచెన్లో రైట్ సైడ్ కార్నర్లో పెట్టండి డైలీ. ఇలా చేయడం వల్ల మీకు పాజిటివ్ ఎనర్జీ అనేది పెరుగుతుంది. అండ్ పాజిటివిటీ అనేది మీ బాడీలో కూడా నిండుతుందన్నమాట. మీ చక్రాస్ అన్నీ కూడా కరెక్ట్గా యాక్టివేట్ అయి ఉంటాయి. అండ్ హెల్త్ అండ్ వెల్త్ బాగుంటుంది, రిలేషన్షిప్స్ కూడా బాగుంటాయి. సో నేను చెప్పిన సింపుల్ రెమెడీ అనేది కూడా చేసుకోండి డైలీ రేపటి నుండి. ఓకే. అండ్ చాలామందికి ఇంట్లో చెప్పులు వేసుకుని తిరిగే అలవాటు ఉంటుంది. అదొకటి చాలా ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అనేవి తీసుకొస్తుంది మీకు. సో అది కూడా మానేయడానికి ట్రై చేయండి. అండ్ చాలామంది వాష్రూమ్స్లో టాయిలెట్ సీట్ అనేది ఓపెన్ పెడుతూ ఉంటారు, కమోడ్ సీట్. సో అది క్లోజ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే అది ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న రెమెడీస్ మీకు తెలియవు, తెలిసినా కూడా పట్టించుకోరు అదేం జరుగుతుందిలే అని. కానీ అవే మీకు ప్రతి విషయంలో అవి అడ్డుపడుతూ ఉంటుంది, ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లో ఉండడం వల్ల. అలాంటి నెగిటివ్ ఎనర్జీ ఇలాంటి వాటి నుండే వస్తూ ఉంటుంది ఇంట్లోకి. సో మీరు పట్టించుకోరు, కానీ అది దాని పని అది చేసేస్తూ ఉంటుంది. సో ఇంట్లో చెప్పులు వేసుకోకండి. అండ్ ఇంట్లో డైలీ ధూపం వేసుకోండి. అండ్ కమోడ్ సీట్ ఏదైతే ఉంటుందో అది క్లోజ్ చేసి పెట్టుకోండి వాష్రూమ్లో. ఓకే. అండ్ ఇంట్లో ప్లాంట్స్ పెంచే అలవాటు ఉన్న వాళ్ళు ఎక్కువ ముళ్ళు ఉన్న చెట్లు పెంచకండి. ఓకే. అండ్ ఇన్ కేస్ మీకు ప్లాంట్స్ పెంచే అలవాటు ఉంటే దాన్ని ఎప్పుడు కూడా ఆ ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తూ ఉండాలి రైట్ టైంలో. అవి అవి కనుక ఎండిపోతూ ఉన్నట్టుగా ఉంటే ఇంట్లోకి మీరే ప్రాబ్లమ్స్ని పిలుచుకున్న వాళ్ళు అవుతారు. ఓకే. సో ప్లాంట్స్ పెంచాలి అనుకున్న వాళ్ళు వాటిని ప్రాపర్ కేర్ తీసుకోగలిగితేనే పెంచండి, లేకపోతే వద్దు. చాలామంది ఇంట్లో చూస్తూ ఉంటాం ప్లాంట్స్ పెంచుతారు కానీ వాటికి వాటర్ కూడా పోయరు కనీసం. సో అవన్నీ కూడా మీకు ఇంట్లోకి నెగిటివిటీ అనేవి తీసుకొస్తూ ఉంటాయి. Okay. So evening time and morning time ఇంట్లో ఈ ఇన్సెన్స్ స్టిక్స్ అనేవి వెలిగించుకోండి. అండ్ ఇల్లు ఎప్పుడు ఫ్రెష్గా ఉండడానికి ఉంచడానికి చూసుకోండి. ఓకే. న్యూ ఇయర్ నుంచి ఇది ఒక హ్యాబిట్ కింద మార్చుకోండి. ఆ డిఫరెన్స్ ఏంటి అనేది మీరే చూస్తారు. ఓకే. ఈ బెడ్ షీట్స్, కర్టన్స్ ఇవన్నీ కూడా రెగ్యులర్గా వాష్ చేస్తూ ఉండండి, ఆ డస్ట్ అది లేకుండా. ఓకే. సో అసలు నెగిటివ్ ఎనర్జీ ఎందుకు వస్తుంది ఇంట్లోకి అని చాలామంది అడిగారు, దానికోసం చెప్తున్నాను నేను. ఇది రేపటి నుంచే స్టార్ట్ చేసుకోండి. అదొక అలవాటుగా మార్చుకుంటే, మీరు అదొక అలవాటుగా చేసుకుంటే కమింగ్ ఇయర్స్ అంతా కూడా మీకు ఒక పాజిటివ్ పీరియడ్ అనేది చూస్తారు.
సో రీడింగ్లో సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి ఇక్కడ significant number three and comment సెక్షన్లో ట్రిపుల్ త్రీ అని టైప్ చేయండి అండ్ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే ఇక్కడ పన్నెండు రాసులు కనిపిస్తున్నాయి. పన్నెండు రాసుల వాళ్ళకి రీడింగ్ రెజొనేట్ అవ్వచ్చు. సో రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies కావాలనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, టైటిల్ దగ్గర ఉంటుంది అండ్ డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఉంటుంది, చెక్ చేసుకోండి. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. And gem stones, crystals, rudraksha and vastu pyramids వీటిపైన ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది. కావాలనుకున్న వాళ్ళు అవి కూడా బుక్ చేసుకోండి. ఓకే, సో రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. Okay, sharing love and light.